Chandamama Katha, Tenali Ramalingam నాలుగో భాగం. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకుండవని మీకు తెలిసే ఉంటుంది. మన రామలింగం చేసే దుండగాలు రోజు రోజుకు మితిమీరిపోసాగినాయి. చిక్కిన వారినల్లా వంచించకుండా వదిలేవాడు కాదు. ఆఖరుకు రాయల వారిని కూడా పరాభవం చేయడానికి పూనుకున్నాడు. రాయల వారు ఆగ్రహించి రామలింగాన్ని అక్కడి నుంచి అడవికి తీసుకెళ్లి చంపమని ఇద్దరు సేవకులకు ఆర్డర్ ఇచ్చారు. సేవకులను ఎలాగో కళ్ళబొల్లి కబుర్లతో మోసం చేసి వాళ్లకు చెరో పది వరహాలు లంచం ఇచ్చి రామలింగం ఆ గండం నుంచి తప్పించుకున్నాడు. సేవకులు ఒక మేకను నరికి రక్తంతో ఉన్న కత్తిని రాయలవారికి చూపారు. పాపం రాయలవారు రామలింగం చనిపోయాడని నమ్మారు. ఈ వార్త ఊళ్ళో అంతటా పొక్కిపోయింది. విన్న వాళ్ళందరూ రామలింగం చచ్చాడన్న మాటే గాని వాడు బ్రహ్మరాక్షసిగా అయినా మనల్ని పీక్కు తింటాడు. బ్రహ్మహత్య మహాపాపం అంటారు. ఈ పాపం మనల్ని ఊరకే వదలదు. దేశానికి వల్లమాలిన అరిష్టాలు చుట్టుకుంటాయని గుసగుసలు మొదలుపెట్టారు. ఈ గుసగుసలు చివరికి రాయలవారి చెవును కూడా పడ్డాయి. రాయలవారు పండితుల్ని పిలిపించారు. పాప పరిహారంగా శాంతిక్రియలు జరపవచ్చని సలహా ఇచ్చారు పండితులు. సరేనని రాయలవారు శాంతిక్రియలు జరిపించమని తాతాచార్యుల వారిని పురమాయించారు. తాతాచార్యుల వారు నూట ఎనమండుగురు బ్రాహ్మణులతో ఓ అమావాస్య అర్ధరాత్రి వేళకు ఊరి వెలపల ఉన్న మర్రి చెట్టు కిందకు శాంతిక్రియలు జరపడానికి చేరారు. రామలింగం ఈ సన్నాహం అంతా ఎలాగో ముందుగానే పసిగట్టాడు. తాతాచార్యులు వారు తన బృందంతో మర్రి చెట్టు కిందకు చేరకమునుపే రామలింగం ఒంటి నిండా ఎర్రని లక్క, మొహానికి నల్లని మసి పూసుకొని చెట్టు మీదకు చేరి కొమ్మల చాటున దాగి కూర్చున్నాడు. ఆచార్యులు వారు బ్రాహ్మణ బృందంతో హోమగుండం చుట్టూ చేరి మంత్రాలు చదువుతూ ఓ బ్రహ్మరాక్షసి అని పిలిచారు. కొమ్మల చాటు నుంచి రామలింగం ఓ అని పలికాడు. ఇది వినంగానే అందరూ తెల్లబోయి బ్రహ్మరాక్షసి స్వయంగా పలుకుతోందేమో అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకోసాగారు. అదను కాచుకుని ఉన్న రామలింగం హఠాత్తుగా చెట్టు మీద నుంచి మొండిమలతో వాళ్ల మధ్య హోమగుండం కాంతిలో బ్రహ్మరాక్షసి మళ్ళీ దూకాడు. బ్రహ్మరాక్షసి వెంట పడనే పడిందని ఎవరి మటుకు వాళ్ళు ప్రాణాలు బిగబట్టుకుని పలాయనం చిత్తగించారు. తాతాచార్యులు వారు కూడా ఒక్క పరుగున వచ్చి రాయలవారితో జరిగిందంతా విన్నవించారు. రాయలవారు, బ్రహ్మరాక్షసి నా వెంట పడాల్సింది, మీ వెంట ఎందుకు పడ్డదబ్బా అని అడిగారు. బహుశా తమ మీదకు రానివ్వకుండా మేమే అడ్డుకున్నామని మా వెంట పడి ఉంటుందని ఆచార్యుల వారు సమాధానపరిచారు వేరే పాలుపోక. అయితే ఈ బ్రహ్మరాక్షసిని ఉచ్చాటన చేసిన వారికి వెయ్యి వరహాలు ఇస్తామని చాటింపు వేయించండి అని రాయలవారు ఉత్తర్వు ఇచ్చారు. చూద్దాం ఉచ్చాటన ఎలా జరుగుతుందో. Chandamama Katha, రామచిలుక. ఒక ఊళ్ళో ఆస్తిపరురాలైన అవ్వ ఉండేది. ఆమెకు పదేళ్ల మనమరాలుండేది. అవ్వ మనమరాల్ని వల్ల మాలిన అదుపులో ఉంచేది. ఎక్కడికి పోనిచ్చేది కాదు. ఇంటికి వచ్చిన పిల్లలతో ఆడుకోనిచ్చేది కాదు. అందుకని మనమరాలు అవ్వ ఇంట్లో లేనప్పుడల్లా ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అనుకుంటూ ఉండేది. ఆ ఇంట్లో అవ్వ మనవరాలు కాకుండా ఒక చిలక కూడా ఉంది. దాన్ని మనవరాలు పెంచుతూ ఉండేది. కొద్ది రోజుల్లో ఆ చిలక కూడా మనవరాలు మాట మాటకి అనుకునే మాటలు నేర్చుకున్నది. ముసలమ్మ స్నేహితురాళ్ళు ఎవరైనా ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఈ ముసలముండ చచ్చినా బాగుండును అనేది. ఈ మాట మొదటిసారి విన్నప్పుడు అవ్వ నిర్ఘాంతపోయింది. దీనికి ఇటువంటి మాటలు ఎట్లా పట్టుబడింది అవ్వకు తెలియలేదు. మనవరాల మీద అవ్వకు అనుమానం పోలేదు. ఎందుకంటే తన ఎదుట మనవరాలు ఎంతో అమాయకురాల్లా కనిపించేది. అస్తమానం చిలక ఈ ముసలముండ చచ్చినా బాగుండును అంటూ ఉంటే దాని చేత ఆ దుర్భాషలు మానిపించడం ఎట్లాగో అవ్వకు తెలియలేదు. అందుకని పొరుగును ఉన్న ఒక సద్బ్రాహ్మణుని ఇంటికి పోయి, శాస్త్రులు గారు శాస్త్రులు గారు, మా ఇంట్లో ఈ చిలక దిక్కుమాలిన మాటలన్నీ నేర్చుకుంటుంది, దానికి ఆ దుర్లవాట్లు పోగొట్టి నాలుగు మంచి ముక్కలు నేర్పడం ఎలాగా అని అడిగింది. దానికి శాస్త్రులు గారు దీర్ఘంగా ఆలోచించి ఇలా అన్నారు. దాందేముంది, ఓ పని చేద్దాం. మా ఇంట్లో ఒక మంచి చిలక ఉంది, అదన్నీ మంచి ముక్కలే మాట్లాడుతుంది. నాలుగు రోజుల పాటు మీ చిలక్కి మా చిలకతో పొత్తు కలిపితే మీ చిలక మా చిలక దగ్గర నుంచి నాలుగు మంచి ముక్కలు నేర్చుకోవచ్చు అన్నాడు. బాబు బాబు మీ చిలకని నాలుగు రోజుల పాటు అప్పు ఇవ్వకూడదు అంది అవ్వ. దానికేం భాగ్యం అన్నాడు శాస్త్రులు గారు. అవ్వ శాస్త్రులు గారి చిలకని తెచ్చి తన మనవరాలి గదిలో ఉన్న పంజరంలో ఉన్న చిలకతో పాటు ఉంచేసి ఒక్క నిట్టూరు పిడిచింది. ఇంతలోనే ఇంటి చిలక ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అన్నది ముక్కు గీరుకుంటూ. వెంటనే శాస్త్రులు గారి ఇంటి చిలక ఇంటి కప్పుకేసి చూసి తథాస్తు, నీ అభిష్టం సిద్ధించుగాక అంది. అవ్వ ఇది విని మండిపోయింది. పంజరం తెరిచి రెండు చిలకలను వదిలిపెట్టేసింది. పోయి చావండి అని తిట్టింది.